ॐ गं गणपतये नमः ओम् सुमुखश्चैकदन्तश्च कपिलो गजकन्यकः लम्बोदरश्च विकटा गणाधिपः धूमके दुर्गणाध्यक्षो फालचन्द्रो गजाननः वक्रतुण्ड शोर्पकर्णो हेरम्ब स्कन्दपूर्वजः षोडशहितानि नामानि यःफटेच्छृणयादपि विद्यारम्भे विवाहे च प्रवेशे निर्गमे तदा సంగ్రామే విఘ్నస్వ్యూ శ్రీ మహాగణాధి నమో నమ హరిశపుష్పశాం తారకాగ్రహమస్త రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం ఓం కం కేతవే నమ ప్రేక్షకులందరికీ కూడా మరి ఇప్పుడు కాలమానంలో అంతరిక్షంలో మార్చి ముప్పైవ తేదీన ప్రారంభమైనటువంటి శని యొక్క రాశి మార్పు ద్వారా మే పద్నాలుగో తారీఖున గురువు రాశి మారడం మిథున రాశిలోకి ఆ తదుపరి మే పద్దెనిమిదవ తేదీన ఈ గ్రహాలన్నిటినీ కూడా తన యొక్క వశీకరణంలో ఉంచుకునేటటువంటి తన యొక్క ఛాయలో ఉంచుకునేటటువంటి ఛాయాగ్రహాలు ఉన్నాయి మనకి ఇవి గేమ్ ప్లేయర్స్ మొత్తం అంతరిక్షాన్ని అట్లాగే సూర్యుణ్ణి చంద్రుణ్ణి పూజ కూడా తమ యొక్క ఛాయలో కొన్ని క్షణాల పాటు ఉంచేసి మన యొక్క వాతావరణంలో అంతరిక్షంలో ఎన్నో ఆటలు ఆడేటటువంటి గేమ్ ప్లేయర్స్గా ఈ రాహుకేతువుల్ని అభివర్ణిస్తూ ఉంటారు కాబట్టి అట్లాగే మే పద్దెనిమిదవ తేదీన రాహుగ్రహము కుంభరాశిలోకి తన యొక్క ప్రవేశాన్ని పూర్వభాద్ర నక్షత్రంలో ప్రవేశించి స్టార్ జరుపుతుండగా మరి ఆయనకి ఎదురుకుండా నూట ఎనభై డిగ్రీల దూరంలో ఈ యొక్క కేతువు అనేటటువంటి ఒక గ్రహము మృత్యుగ్రహము మరి సింహరాశిలోకి సూర్యుడు యొక్క నక్షత్రమైనటువంటి ఉత్తర ఫలిమిని నక్షత్రంలో చాలా జరుగుతోంది అంటే రాశి మార్పు జరుగుతోంది కన్యా రాశిలోంచి సింహరాశిలోకి మార్పు జరుగుతోంది దీనివలన అసలు కేతువు ఎవరు కేతువు ఒక మృత్యుదేవత అంటే బ్రహ్మగారు ఒకనొక సమయంలో తను ఒక మృత్యువు అనేటటువంటి ఒక ఆవిడికి సృష్టి చేశాడు అయితే ఎందుకని చేశాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆవిడంటే మరి భూమి మీద ఎంతో మంది కర్మానుసారం పుడుతూ ఉంటారు ఎన్నో జీవులు అది మానవుడు కావచ్చు జీవులు కావచ్చు మరి పుడుతున్నప్పుడు ఈ జీవులు మళ్ళీ ఆ చనిపోతేనే కదా మళ్ళీ సృష్టి అనేది భిన్న అవుతూ ఉంటుంది ఉన్నవాళ్ళు అలాగే ఉంటే కష్టం కదా అందుకని అది ఆలోచించి జననం జననమిస్తే ఆవిడ ఏడుస్తోంది ఇదేనా నేను అందరినీ కబలించడానికైనా నాకు జన్మనిచ్చింది అని బాధపడుతుంటే అప్పుడు ఆవిడ బాధపడుతున్నప్పుడు ఆ కన్నీటిలోంచి ధారల్లోంచి కొంత పొగ వచ్చింది ఆ పొగలోంచి కేతు అనేటటువంటి ఒక ధూమ్ర గ్రహం అంటే ఈ పొగని ధూమ్రము అంటారు కాబట్టి కేతువు ధూమ్రగ్రహంగా ఆ జన్మించాడు ఆ మృత్యువు అనేటటువంటి ఆ బ్రహ్మచేత సృష్టింపబడినటువంటి కన్యకు కాబట్టి ఈయన మృత్యువు యొక్క కొడుకు కాబట్టి కేతుగ్రహము మృత్యువులు మృత్యుద మృత్యుతుల్యమైనటువంటి ఎన్నో ఇబ్బందులు ఎన్నో అగాధాలు ఆ చిత్ర విచిత్రమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాడు ఆ మనసంతా కూడా అంటే ఈ యొక్క అశ్విని నక్షత్రం అట్లాగే మఖా నక్షత్రం ముఖ్యంగా మూలా నక్షత్రం ఈ మూడు నక్షత్రాలకి ఆయనే అధిష్టాన గ్రహం కేతు కాబట్టి మూలా నక్షత్రానికి ఎక్కువగా ఫోర్స్ఫుల్గా ఉంటుంది ఒకందుకు జాతకంలో ఎవరి జన్మ జాతకంలోనైనా సరే మూలా నక్షత్రంలో కనుక పుట్టినట్లయితే ఆ చంద్రుడు మూలా నక్షత్రంలో ఉన్నప్పుడు పుట్టినట్లయితే వారికి జ్ఞానానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే మనకి జ్ఞానకారకు రాహువు అట్లాగే మోక్షకారకు కేతువు అన్నారు అంటే జ్ఞానాన్ని వృద్ధి చేసేటటువంటి వాడు రాహు అయితే ఆ మోక్షాన్ని ప్రసాదించడానికి ఎక్కువ మనసుని ప్రేరేపించేవాడు ఎవరయ్యా అంటే కేతువు అందుకనే మనకి వాస్తు ధర్మంలో కూడా ఈశాన్యంలో కేతువుకి గురుడికి గురుడితో పాటు కేతు కూడా స్థానాన్ని ఇచ్చారు అంటే కొంత భాగాన్ని పెంచమని చదువుతారు ఒక అంగులము రెండు అంగులాలో పదంగులాలు ఎక్కువ కాదు అంటే అది దేవ దై దైవానికి సంబంధించినటువంటి స్థానంగా భావిస్తారు కాబట్టి ఈ కేతువు విష్ణు అంశ ఎందుకంటే మనకు ఉన్నటువంటి దశావతారాలు ఉన్నాయి ఈ దశావతారాల్లో కేతువు ఆ మీనావతార అంశ అంటే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అంశతో ఆవిర్భవించిన వాడని అర్థము కాబట్టి మనకి జాతక చక్రంలో ముహూర్త భాగంలో కానీ నిత్యము కానీ మనకి ప్రతిరోజు రాహుకాలము అని ఉంటుంది అంటే రాహుకాలము ప్రాంతీయ భావాలను బట్టి మనకి ఉంటూ ఉంటుంది తమిళనాడులో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు కానీ కేతుకాలము అని కూడా ఉంటుంది అంటే కేతుకాలం ఎక్కడా చూడలేదు కదండి రాహుకాలం విన్నాం కానీ అని మీరు అనుకోవచ్చు కేతుకాలము అంటే మనకి పంచాంగంలో యమగండ కాలము అంటారు మరి మృత్యు అంటే ఎముడే కదండి కాబట్టి వీళ్ళందరికీ రిలేషన్స్ ఉన్నాయి సత్సంబంధాలు ఉన్నాయి వీళ్ళందరికీ కూడా మృత్యుదేవత కానీ కేతుకు కానీ యముడికి కానీ శనికి కానీ అందరికీ కూడా వీళ్ళందరూ కూడా మనుషుల్ని మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు కాబట్టి ఈ యొక్క కేతుకాలం అంటే యమగండ కాలము అంటారు ఈ యమగండ కాలంలో సాధ్యమంతరకు పనులేవి ప్రారంభం చేయకూడదని శాస్త్రవచనం మరి ఈ కేతువు ఏ విధంగా ఉద్భవించాడు మనం ఆల్రెడీ మనకి అందరికీ కూడా పురాణ గాథ తెలుసు క్షీరసాగర మధనము దాంట్లో రాక్షసుని స్వామివారు విష్ణు చక్రంతో సుదర్శన చక్రంతో అతని యొక్క శరీరాన్ని నన్ను మొక్కలు చేస్తే శిరస్సేమో మనకి రాహుకి వెళ్ళిపోయింది కింద ఈ శరీరం అంతా కూడా మొండెంతో ఉన్నదానికి నాగుపాను పెట్టేసి మరి విష్ణుమూర్తి ఆజ్ఞాపించాడు ఆ కేతువుని కూడా వీళ్ళకు కూడా మన యొక్క సప్తగ్రహాలు అయితే నవగ్రహాల్లో ఒక్కొక్క స్థానం ఇచ్చారు కానీ ఈ రాహుకి కేతువుకి ఒక స్థానం మీద కమాండింగ్ ఉండదు వాళ్ళకంటూ ఏదీ లేదు ఓకే కొన్ని శాస్త్రాల్లో వృషభము అని అట్లాగే రాహుకి ఉచ్చ క్షేత్రమని కేతువుకి మరి వృచ్చిక రాశి క్షేత్రమని అంటారు అట్లాగే సింహము మీనము కూడా కేతువుకి పరిపరి మతాల విధంగా అంటే ఈ యొక్క శాస్త్రాలలో రకరకాలుగా సింహరాశి కేతువుకి స్వక్షేత్రమని అట్లా మీనరాశి స్వక్షేత్రం అని అంటారు మరి ఈ యొక్క రాహుకేతువులు ఈ యొక్క భూమండలంలో ఎన్నో ఉన్నటువంటి మన ప్రకృతి అంతా కూడా వాళ్ళు ఆవరించవేసి సూర్యాస్తమయాన్ని సూర్యోదయాన్ని కమాండ్ చేస్తూ అంటే కాలాల రూపంగా యమగండ కాలమని అని వీళ్ళ మాది మాంది గ్రహాలు అట్లాగే గురిక కాలాలు ఇవన్నీ కూడా చాలా రకాలుగా ఉంటాయి అయితే ఈ కేతువు అనేటటువంటి వాడు ఎక్కడైతే ఏ రాశిలో ఉంటాడో ఆ రాశి ప్రభావాన్ని ఇస్తాడు రాహుమారే అట్లాగే ఏ నక్షత్రంలో ఉంటే ఆ నక్షత్రాధిపతి యొక్క రాశి ప్రభావాన్ని ఇస్తాడు ఏ గ్రహాన్ని అయితే ఉంటే ఆ గ్రహాన్ని కూడా ఇస్తాడు కానీ ఈయన జ్ఞానాన్ని ఎక్కువగా అంటే మోక్షాన్ని జ్ఞానం ఉంటేనే కదండి మోక్షం వచ్చేది లేకపోతే మోక్షం డైరెక్ట్గా ఎవరికి రాదు అంత ఈజీ కాదు ఆ జ్ఞానాన్ని ఇవ్వడానికే రాహువు కానీ కేతువు కూడా రాహు కమాండ్లోనే ఉంటాడు కానీ ఈ కేతు ఏమి అంత మంచివాడు కాదండి మోక్షాన్ని ఇస్తాడు అంతవరకే కానీ ఆయన పాపగ్రహాలతో కలిస్తే పాపాన్ని ఇంకా రెట్టింపు చేసి మింగేసేటటువంటి తత్వం ఉన్నటువంటి వాడి కేతు కాబట్టి ఈ కేతువు యొక్క రీత్యా చూస్తే ఎటువంటి కార్యమైన ఆటంకాలు వ్యాపారస్తులు పూర్తిగా కింద వాళ్ళు పడిపోవడానికి వ్యాపారంలో పూర్తిగా నాశనం అయిపోవడానికి కూడా ఈ కేతువు కారణం అవుతాడు ఒక్కోసారి అంటే సరైనటువంటి సాధన లేకపోవడం వల్ల కానీ వ్యాపారస్తుల్లో కానీ బత్తకం పెరిగిపోవటం అందరినీ నమ్మటము లేకపోతే అవసరం లేని సమయాల్లో పెట్టుబడి పెట్టడము ఇవన్నీ కేతువు ప్రోత్సహిస్తూ ఉంటాడు ఆల్రెడీ మొన్నటిదాకా అంటే మే పద్దెనిమిది వరకు కూడా ఈ కేతు అనేటటువంటి గ్రహము కన్యారాశిలో ఉండటం ద్వారా మానవుల్లో చాలామందికి ఈ కేతు మహర్దశ కానీ వారి జాతకరీత్యా కేతు మహర్దశ కానీ అంతర్దశ కానీ ఇలా జరుగుతున్నప్పుడు లేకపోతే అశ్విని మఖా మూలా నక్షత్రాల్లో జాతకులకు కానివ్వండి లేకపోతే కొన్ని రాసులు వారికి ఈయన ఉన్నటువంటి స్థానాలు గనక మృత్యుస్థానాలు లేకపోతే దుస్థానాలు అయినట్లయితే ఈయన ఈ యొక్క కన్యారాశికి సంబంధించిన కొన్ని అనారోగ్య స్థితులు కలుగజేసే ఉంటాయి నర్వస్ మీద బాగా ప్రయోగం జరుగుతుంది అట్లాగే లోపల జీర్ణకోశానికి సంబంధించిన పేగులకి సంబంధించిన ఇంటెస్ట్ డైజెషన్ సిస్టమ్ అంటే అజీర్ణ వ్యాధులు ప్రబలటానికి ముఖ్యంగా వ్యాపారస్తులకు నష్టాలను కలుగ చేయడానికి వ్యాపార వృద్ధి జరుగుతుంది అనుకుంటే అది కాస్త క్షీణించడానికి ఈ కేతువు చాలా వరకు దోహదపడ్డాడు ఇప్పటివరకు కూడా అంటే వినాశ గారిగా కొన్నిటి ఉన్నాడు కొంతమందికి లాభాన్ని కూడా ఇచ్చాడు అనుకోండి అది వారి యొక్క జాతక ఉన్నటువంటి పరిస్థితులను ఇచ్చారు కాబట్టి పర్సనల్ జాతకంలో ఈ యొక్క రాహుకేతువులాంటి ఆట సామాన్యమైన ఆట కాదు వీళ్ళు ప్లే బాయ్స్ అని కూడా అనొచ్చు అంటే మొత్తం ప్లే చేసేస్తారు వీళ్ళతో ఎవరు కలిసి ఉంటే వాళ్ళ యొక్క ఫలితాలు ఇచ్చేస్తారు వీళ్ళకంటూ స్వతహాగా నేను ఇదే ధర్మాన్ని అనుసరించాలి అని ఉండదండి వారు ఏ రాశిలో ఉంటే ఏ ఏ గ్రహం వీళ్ళని చూస్తే వీళ్ళు ఏ నక్షత్రంలో ఉంటే అట్లా ఇప్పుడు మరి ఉత్తరా అంటే సూర్యుడు యొక్క నక్షత్రంలో మనకి జోడియాలో మేషం నుంచి ఐదవ స్థానం అయినటువంటి సూర్యుడు యొక్క రాశి ఏంటి సింహరాశి ఆ సింహరాశిలో కేతు వస్తున్నాడు అంటే అతనికి స్వక్షేత్రం సాధ్యమైనంతవరకు అతను చెడు చెయ్యడు కానీ కొన్ని రాశుల వారికి మాత్రం స్థానాలనిచ్చే చెడు స్థానాలైతే మహామహాఘోరాది ఘోరమైనటువంటి పరిస్థితుల్ని కేతువు కలుగు చేస్తాడు మృత్యుతుల్యమైనటువంటి కారకత్వాన్ని ఇస్తాడు ఆయన అందుకని ముఖ్యంగా హృద్రోగము జఠర రోగము జీర్ణాశయ లోపాలు అట్లాగే లివర్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ లేకపోతే శిరస్సుకి సంబంధించినవి క్యాన్సర్స్ ఇంకా ఒక రకంగా చెప్పాలంటే అధికారుడు వారు అనుకున్నటువంటి అనుకూలమైనటువంటి అధికారత్వాలు లేకపోవటం లేకపోతే రాజకీయ నాయకుల్లో వారి వంశ పారంపర్యంగా ఎంతోమందికి అనుకూలతలు కలగజేయటం సాధ్యమైనంత వరకు ఎందుకంటే కుజవత్ కేతువు శనివత్ రాహువు అన్నారు అంటే కుజవత్ కేతువు అంటే కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతు ఇస్తాడు కుజుడు ఏ విధమైనటువంటి దుర్మార్గ పనులు చర్యలు ఇస్తాడు ఎందుకంటే యుద్ధాలు కావచ్చు శస్త్రచికిత్సలు కావచ్చు ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నటువంటి వాళ్ళకి శస్త్రచికిత్సలు ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి అది ఏ భాగం అనేటటువంటిది శరీర జాతక నుంచి తెలుస్తూ ఉంటుంది కాబట్టి మరి కుజుడిచ్చేటటువంటి భయాందోళన కానీ ప్రమాదాలు కానీ మృత్యుతుల్యమైన ఏ విషయాలైనా సరే ఈ యొక్క ముఖ్యంగా ల్యాండ్ లిటిగేషన్స్ కానివ్వండి లేకపోతే అన్నదమ్ముల మధ్య గొడవలు కానివ్వండి కోట్లాటలు ఒక చోట సరైనటువంటి స్థిమితం లేకపోవటం ఆ మానసిక చిత్ర విచిత్రమైనటువంటి కళాఖండాలు ఉంటాయి నెలల్లో అట్లాగే జూలై ఇరవై తర్వాత ఈయన మళ్ళీ పూర్వ ఫలిగిని నక్షత్రంలోకి వస్తున్నాడు శుక్ర నక్షత్రం ఇప్పుడు సూర్యుడిచ్చే ఫలితాలు ఇస్తే అప్పుడు శుక్రుడిచ్చే ఫలితాలు చిత్రకళారంగంలో వాళ్ళకి కొంతమందికి అనుకూలతలు ఉంటాయి కొంతమందికి దిగదారితనాలు ఉంటాయి చాలా చాలా గోల్మాల్ సిస్టమ్స్ అనేవి కేతు ఇస్తాడు చిత్రకళా పరిశ్రమ లలిత సంఘ లలిత లలిత కళలు ఉంటాయి మనకి ఆ లలిత కళల్లో ఏదైతే ఉన్నాయో వాటన్నిటి మీద కేతువు యొక్క ప్రభావం ఉంటుంది సెన్సెక్స్ ముఖ్యంగా షేర్స్ అండ్ సెన్సెక్స్ దేశకాలమాన పరిస్థితుల్లో ఇవి చాలా ఎక్కువగా ఈయన యొక్క కేతు యొక్క ప్రభావం ఉంటుంది అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యత కూడా కేతువు యొక్క ప్రభావం ఉంటుంది ముఖ్యంగా కేతువుకి సంతానానికి సంబంధం ఉంది ఎందుకంటే దోషంలో కేతువు యొక్క పాత్ర అచంచలమైనటువంటిది అనిర్విచనమైనటువంటిది కాబట్టి సంతానం లేనటువంటి వాళ్ళు ఎంతోమంది గణపతిని ఆరాధించుకోవాలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధించాలి అన్నిటికన్నా ముఖ్యంగా కేతుగ్రహ ప్రభావం ఉన్నవాళ్ళు కేతు యొక్క జపాలని దానాలని ముఖ్యంగా హోమాలని చేయించుకోవాలి గణపతికి సంబంధించిన గకార అష్టోత్రం కావచ్చు గరికతో కావచ్చు దర్భతో కావచ్చు హోమాలు జయించాలి సంతాన పరంగా కాని విద్య పరంగా కాని బుద్ధి పెరగినటువంటి వాళ్ళు కానివ్వండి నర్వస్ సిస్టమ్ ఆపరేట్ కానటువంటి వాళ్ళు కానివ్వండి పక్షవాదం వచ్చిన వాళ్ళు కానివ్వండి ఒకటి కాదండి చిత్ర విచిత్రంగా ఉంటే కేతు ఇచ్చేటటువంటి పరిస్థితులు వీళ్ళందరూ కూడా గణపతిని ఎక్కువగా ఆరాధించండి కేతుగ్రహ ప్రభావం వలన దాని వలన బుద్ధి వికాసము కూర్చుంటే పూజ చేయాలనేటువంటి తాపత్రయం పెరుగుతుంది మోక్ష మార్గానికి మీకు మీరే ఆ దైవ దైవాన్ని ఎక్కువగా నమ్ముకోవాలి కాబట్టి కేతువు సింహరాశిలో ఉండటం చాలా చాలా విశేషప్రదం కొన్ని రాశుల వారికి తప్ప కాబట్టి ఈ ద్వాదశ రాశుల్లో ఏ ఏ రాశుల వారికి కేతుగ్రహ ప్రభావం శుభంగా ఉంటుంది కొంతమందికి ఇబ్బందిగా ఉంటుందో తెలుసుకుంటూ కే మరి కేతువుకి సంబంధించినటువంటి మోక్షానికి కానివ్వండి పూజలకు కానివ్వండి ఏ ఏ పూజలు చేయాలి ఏ ఏ ఆరాధనలు చేయాలో మరి మనం ఇప్పుడు తెలుసుకుందాం ముఖ్యంగా ఇప్పుడు మనం వృశ్చిక రాశి వృచ్చిక రాశి వారికి మే పద్దెనిమిదవ తేదీ నుండి గ్రహము పదో రాశి అయినటువంటి సింహరాశిలోకి రావటం వలన చక్కగా వీరికంటూ ప్రభుత్వ ఉద్యోగాలు ప్రభుత్వ రంగ సంస్థల్లో కానీ పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు కానీ రాజకీయ పరంగా కానీ ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు హోదా అధికారము అన్నీ చక్కగా దొరకటానికి అవకాశాలు ఉన్నాయి అయితే వీరు కొంత కొంత ఎవరైతే ఈ యొక్క అధికారంలో అంటే రాజకీయ రంగాలలో ఉన్నటువంటి వారు ఎవరైనా సరే మూర్ఖత్వాన్ని పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అనేటటువంటి మానసిక ధోరణి తగ్గించుకోవాలి అంటే నా తర్వాత నాకు సంబంధించిన వాళ్ళే ఈ యొక్క రాజకీయంలో ఉండాలి అధికారం చేపట్టాలి అనేటటువంటి ఆలోచన మార్చుకోకపోతే అది మీ దాకా ఇబ్బంది పడే అవకాశం కూడా ఉంటుంది ఎందుకంటే మీ మీద ఆల్రెడీ అంతరంగికంగా రాజకీయ నాయకులకి క్షోభ ఉంటుంది ఎంతోమంది పోలీసులు లేకపోతే ఈ పోలీస్ వ్యవస్థల్లో వాళ్ళు కానీ మిగతా వాళ్ళు ఎవరైనా సరే ఆంతరంగికంగా సిఐడి వాళ్ళు కానీ మీ మీద కన్నేసి ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది ఏమాత్రం మీరు కొంచెం ఆలోచన నశించి మాట్లాడినా మీ పరధ్యాసతో ఉన్నా కూడా అవన్నీ కూడా కేతుగనం అనేటటువంటిది మిమ్మల్ని కాటేసే అవకాశం ఉంటుంది అట్లాగే ముఖ్యంగా రీత్యా చాలామంది చాలా కష్టపడుతూ ఎప్పుడు ఉద్యోగం వస్తుందో తెలియదు ఆల్రెడీ ఉద్యోగం మీద బెంచ్ మీద ఉన్నవాళ్ళు అర్థం కాదు వరే పరిస్థితి అసలు ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో అనేటటువంటి భయపడే వాళ్ళు కూడా వృత్తికి రాసే వాళ్ళు చాలామంది ఉన్నారు వాళ్ళందరూ కూడా సాధ్యంతవరకు రోజు ఇంత వెండి గిన్నె కానీ గ్లా గ్లాసు కానీ చిన్న పాత్రలో కొంచెం తేనెని వేసుకొని చక్కగా ఇట్లా పట్టుకొని గణపతి మంత్రాన్ని కానీ గణపతి అష్టోత్రాన్ని కానీ చదివై స్వామివారికి నైవేద్యం చేసి ఆ ఆ యొక్క తేనెని లైట్గా కొంచెమే రోజు కూడా మీరు స్వీకరించారు అంటే గణపతి నైవేద్యం పెట్టి స్వీకరించారు అప్పుడు మంచి జరుగుతుంది అట్లాగే ఎవరైతే స్త్రీలు ఉంటారో పీరియాడిక్ ప్రాబ్లమ్స్ అంటే రజో దోషాలు అని ఉంటాయి వాళ్ళకి వాళ్ళు ప్రతి నెల కూడా వారికి కలిగేటటువంటి ఆ రజో ఇబ్బందులు చే రజో ఇబ్బందులు కలిగినటువంటి స్త్రీలు ఆ మాలిన్యం కలిగినటువంటి వస్త్రాలని ఎక్కడ పెడితే అక్కడ పారవేయడం మాత్రం చేయకండి ఎందుకంటే కేతువు ఏదైనా వృక్షాలు లేకపోతే పనికిరానిటువంటి కొన్ని ప్రదేశాల్లో పడవేయడం ద్వారా ఆ మాలిన్య వస్తువులు దానికి కొన్ని భూత ప్రేత విషాచాలు వాయువులో ఎన్నో కొన్ని నెగిటివ్ శక్తులు వాటిని అశుభ్రపరిచేసరికి ఆ దోషము మీకు వర్తించి వంధ్యా దోషాలు ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి అంటే సంతానం కలగకపోవటం లేకపోతే రకరకాలైనటువంటి మానసిక ఇబ్బందులు పీరియాడిక్ ప్రాబ్లమ్స్ ఎందుకంటే వృచ్చిక రాసి అనేటటువంటిది కుజగ్రహానికి సంబంధించింది కేతువు కుజునిచ్చే ఫలితాలు ఇస్తారు కాబట్టి కొంచెం సంతాన పరంగా దానివల్ల పీరియాడిక్ ప్రాబ్లమ్స్ వస్తే స్త్రీలకి దానివల్ల వాళ్ళకి సంతాన విషయంలో ఇబ్బందులు కలగడానికి కూడా అవకాశాలు ఉంటాయి కొంచెం జాగ్రత్త వహించండి ఏ విషయమైనా సరే గణపతిని ఆరాధించండి మీరు ఏదైనా ప్రారంభం చేయడానికి ఉద్యోగం కావచ్చు ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైనా సరే పెట్టుబడులు పెట్టేటప్పుడు కొంచెం ఆలోచించి పెట్టండి ఏది పడితే అది పెట్టేద్దామని మాత్రం పెట్టకండి గణపతి యొక్క హోమాల్ని కానీ గణపతి చతురావృతి తర్పణాలను కానీ లేకపోతే గణపతికి సంబంధించిన సహస్రనామార్చనలు కానీ ఈ విధంగా ఎన్నో శాంతి పరిహారాలు చేసుకుంటూ కేతుగ్రహ జప దానాదులు చేసుకుంటూ చేసుకోవడం ద్వారా మీకు ఉన్నతమైనటువంటి వ్యాపార అభివృద్ధి కలగడానికి అవకాశం ఉంటుంది ఓం గమ్ గణపతయే నమ ధనస్సు రాశి